హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు వీడియోలో దిష్టి తగలకుండా యాంక్లెట్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ ఇలాంటి కొన్ని పూసలు తీసుకోవాలి. మేమైతే ఈ పూసలు తీసుకున్నాము. ఈ ఫ్యాన్సీ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఏనుగు కన్ను, ఏనుగులు, నల్లపూసలు ఇవన్నీ దొరుకుతాయి. మీరు చేసుకునే మోడల్ని బట్టి పూసలు అవి తెచ్చుకోవాలి. వీటిల్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. మనకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకుని తెచ్చుకుని చేసుకోవచ్చు. ఇదేమంత పెద్ద కష్టమైన పని కూడా కాదు, చాలా ఈజీగానే అయిపోతుంది. మేమైతే ఈ రోజు ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాము. ఇది మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీస్తున్నాము. ఫస్ట్ పూసలు తీసుకున్న తర్వాత బ్లాక్ ఊల్ తీసుకోవాలి. ఒకవేళ ఊల్ లేకపోతే కనుక బ్లాక్ దారమైనా తీసుకోవచ్చు, కొంచెం లావుగా ఉన్నది. దీనికి ఇలా చివరి గమ్ము పెట్టి ఇలా తిప్పితే పూసలు చాలా ఫాస్ట్గా ఎక్కేస్తాయి, అసలు ఇబ్బంది పెట్టవు. అదే మనం ఇలా గమ్ము పెట్టకుండా ఎక్కించామంటే చాలా టైం పట్టేస్తుంది. ఆ తర్వాత మనం చేసుకునే మోడల్ని బట్టి ఇలా ఒక్కొక్క పూస ఎక్కించుకోవాలి. చూడండి, మా అమ్మ అయితే ఇలా చేస్తున్నారనమాట. అటు ఇటు బ్లాక్ పూసలు వచ్చి మధ్యలో ఏనుగు కన్ను, ఏనుగులు వచ్చేలాగా చేస్తున్నారు. ఫస్ట్ మన కాలికి సరిపడి చూసుకుని బ్లాక్ పూసలు ఎన్ని పడతాయో చూసుకుని అటు ఇటు కూడా సమానంగానే వేసుకోవాలి. బ్లాక్ పూస కూడా ఎక్కిచ్చేసిన తర్వాత ఒక వైట్ పూస కూడా ఎక్కించుకోవాలి. చూడండి, ఇలా నీట్గా ఎక్కించేసుకున్న తర్వాత ఒక ఏనుగును కూడా ఎక్కించుకోవాలి. ఒకవైపు ఏనుగుని తోక దగ్గర నుంచి ఎక్కించుకోవాలి, ఒకవైపు తొండం దగ్గర నుంచి ఎక్కించుకోవాలి. అలా అయితేనే రెండు ఏనుగులు ఒక వైపుకి వస్తాయన్నమాట. చూడడానికి నీట్గా ఉంటుంది. చూడండి, ఏనుగును కూడా ఎక్కించేసాం కదా. మళ్ళీ ఇప్పుడు ఇంకొక వైట్ పూస వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏనుగు కన్నును కూడా వేసుకోవాలి. మీకు ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో వేసుకోవచ్చు. మేమైతే ఇలా చేసుకుంటున్నాము. పూసలు దూరం దూరంగా గుచ్చుకొని మధ్య మధ్యలో ముళ్ళు కూడా వేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లోనే చేసుకుంటే మనకి ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ చేసుకోవచ్చు. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజు మన కాలికి సరిపడినంత చేసుకోవచ్చు. ఈ ఏనుగు కన్ను కూడా ఎక్కిచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వైట్ పూస వేసుకోవాలి. ఇలా మొత్తం నాలుగు వైట్ పూసలు పడతాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఏనుగును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం చూసుకోవాలి, ఇందాక మనం బ్యాక్ సైడ్ నుంచి ఎక్కించాం కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నుంచి ఎక్కించాలి. ఇలా చూసుకుని ఎక్కించుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా ఏనుగును కూడా ఎక్కించేసుకున్న తర్వాత ఇంకొక వైట్ పూస వేసుకుని మొత్తం ఇవన్నీ బ్లాక్ పూసలు వేసేసుకోవడమే. అటు సైడ్ ఎన్ని వేసుకున్నామో లెక్క పెట్టుకుని సమానంగా ఇటు సైడ్ కూడా అన్ని పూసలే వేసుకోవాలి, బ్లాక్ పూసలు. చూడండి, మొత్తం అటు సైడ్ ఎన్ని బ్లాక్ పూసలు అయితే ఉన్నాయో ఇటు సైడ్ కూడా అన్ని బ్లాక్ పూసలే లెక్క పెట్టుకుని వేసేసుకున్నాము. చూసారా, ఇప్పుడే లుక్ ఎంత బాగా వచ్చేసిందో. ఇలా మనకు నచ్చిన మోడల్లో నచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఆ తర్వాత అటువైపు ఇటువైపు కూడా పూసలు వెనక్కి జారిపోకుండా మూడులు వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మన కాలు ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు చూసుకొని ఇంకొక మూడు వేసేసుకోవాలి. దీనికి ఇంకొంచెం లుక్ క్రియేట్ చేయాలంటే కిందకి పూసలు వేలాడేలా కూడా వేసుకోవచ్చు. మాకు కూడా అలా చేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకని ఈ వైట్ బ్లాక్ పూసలు తీసుకుని అలా వేసాము. ఒకటి వైట్ ఒకటి బ్లాక్ అలా వేసాము. ఆ తర్వాత కింద మూడు వేసేసి ఇంకొక మూడు పూసలు వేసి మళ్ళీ మూడులు వేసాము. ఇలా వైట్ బ్లాక్ వైట్ బ్లాక్ వేయడం వల్ల అనుకుంటా లుక్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. బాగా స్ట్రాంగ్గా ఉండడానికి ఒక రెండు మూడు మూడులు వేసుకోవాలి, అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోదు. ఆ తర్వాత చివరిలా మిగిలిన దారాన్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారా లుక్ ఎంత బాగుందో. ఇలానే టూ సైడ్స్ వేసేసుకోవడమే. చూసారా, ఇలా మూడు వేసినప్పుడు ఇలా కిందకి వేలాడుతుంది అనమాట.
సేమ్ బయట కొన్నట్టే ఉంది కదా, మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా పూసలు తెచ్చుకుని మనకు నచ్చిన మోడల్లో చేసుకోవచ్చు. మాకైతే ఈ మోడల్ చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, కాలికి పెట్టుకుంటే లుక్ ఇంకా బాగా తెలుస్తుంది కదా. ఇలా మీ కాలికి సరిపడినంత సైజ్ చూసుకొని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా లుక్ ఎంత బాగుందో. చుట్టూరు నల్లపూసలు వచ్చి అటు ఇటు ఏనుగులు, మధ్యలో ఏనుగు కన్ను వచ్చింది కదా. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.